తులారాశి తులారాశి వాళ్ళకి అన్ని రంగాల్లోనూ సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గానే ఉంటారండి. కాకపోతే శని ప్రభావం ఉంది కాబట్టి కొంచెం నీరసంగానే కొద్దిగా చిన్న చిన్న డెవల డల్గా ఉండడానికి, డెవలప్మెంట్స్ తక్కువగా ఉండడానికి ఉంటుంది. ఏం భయపడకండి. ద్వితీయ భావాన్ని గురుడు చూడటంలా ఫస్ట్ మే నుంచి మీకు ధనయోగం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంతకుముందు శని దృష్టి ఉండడం వలన కుటుంబంలో చికాకులు, అనారోగ్య సమస్యలు, ప్రాబ్లమ్స్, ఎప్పుడు మీరు యాక్టివ్గా ఉంటారు కదా, యాక్టివ్గా, తెలివిగా, ఆనందంగా, డైనమిక్గా ఉంటారు. అవన్నీ తగ్గుముఖం పడడం, ఏమైనా డబ్బులు ఉంటాయి కదండి, బాగా సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా ఉంటుంది. కానీ ఇక ముందు నుంచి డబ్బులు ఉంటాయి. ఆ విషయం చెప్పడం కోసం చెప్తున్నాను. గురుడు ద్వితీయ భావాన్ని చూడడం వలన ఫైనాన్షియల్ స్టేటస్ ఖచ్చితంగా పెరుగుతుంది. అంటే ఆర్థికంగా డెవలప్ అయిపోతారు. ఎక్కడికి వెళ్ళినా భోజనం వస్తుంది అండి. ఇంతకుముందు తిందాంలే అనే ధోరణిలో ఉండేసి కొన్ని కొన్ని సందర్భాల్లో తిన తినని రోజులు కూడా ఉంటాయి. అంటే అందరికీ కాదు, మీ మీ జాతకాలు వేసి ఉంటుంది. కానీ ఈసారి మాత్రం మీరు ఎక్కడున్నా మీరు ముందు భోజనం చేయండి, తర్వాత మాట్లాడుకుందాం అంటారు. అంత విశేషమైన గురు దృష్టి పర్ఫెక్ట్గా ఉంది. సప్త ద్వితీయ భావానికి గురు దృష్టి ఉండడం వల్ల సాహిత్య రంగంలోనూ విద్యలోనూ బాగా రాణిస్తారు. బంగారు ఆభరణాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ నెలలో. అంతేకాకుండా ద్వితీయ భావాన్ని గురుడు చూడడం వల్ల కంఠధ్వని బాగా పాడుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, యాంకరింగ్గా బాగుంటారు. మీ గాయని గాయకులకి బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. సభలో కా సభల్లోనూ సమావేశాలను బాగా అనర్గళంగా మాట్లాడతారు కదండి. అందుకనే కదా మీరు ముఖ వర్చస్సు బాగా పెరుగుతూ ఉంటుంది. సరే, అది పక్కకు పెడితే ఫోర్త్ భావం కంఫర్టబుల్నెస్ ఎక్కువ ఉందండి. ఎక్కడికి వెళ్ళినా సుఖపడే తత్వం ఉంది. అంటే మీకు వెహికల్స్, ఎక్కడికి వెళ్ళినా వెహికల్స్ అరేంజ్మెంట్స్ ఉంటాయి, వెహికల్స్ కొనుక్కుంటారు, విద్యలో రాణిస్తారు. అలాగే ధనాదాయం బాగుంటుంది. పంటల్లో మంచి పురోభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. పంటల్లో నష్టం రాదు, ఆనందకరంగానే ఉంటారు మీరు. తల్లిగారికి మీ తల్లిగారికి అద్భుతంగా ఉంటుంది కదా. ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఇంత డౌటే లేదు. అంతేకా ఫోర్త్ భావం బాగుందంటే ఇంకేం చెప్పాలండి. విద్యలోను అనేక రకాల వాహనాలు అనా వాహనాలు, అంతేకాకుండా భూములు, భూయోగం ఉంది కదా, అద్భుతం. సరే, ఇవన్నీ చెప్పుకోవడం అద్భుతంగా ఉందంటే పంచమ స్థానంలో శని ఉన్నాడు కదా, కొంచెం టెన్షన్స్ పెడుతూ ఉంటాడు. పిల్లల వలన పిల్లల పిల్లల పట్ల మీకు టెన్షన్స్ ఉంటుంది, మీకు టెన్షన్స్ ఉంటాయి. కానీ పంచమ స్థానాధిపతి పంచమంలో ఉండడం వల్ల అంత అద్భుతమైన ఫలితాలు ఇవ్వడు, కానీ సామాన్యమైన ఫలితాలు ఇస్తాడు. కానీ ఆరో భావంలో నుండి రాహు ఉన్నాడు సరే, ఆయన ఇస్తాడండి మీకు ఫలితాలు, బ్రహ్మాండ ఫలితాలు ఇస్తాడు. ఆరో భావంలో కుజుడితో కలిసిన బుధుడితో కలిసిన రాహు. ఫస్ట్ కుజ బుధుల గురించి చెప్పుకుందామండి. కుజ బుధులు కలిసి ఎక్కడ మీ జాతకాలు కలిసి ఉంటే వాళ్ళు డాక్టర్స్ గాను, అదే ఆపరేషన్స్ చేసేవాళ్ళు గాను మంచి సక్సెస్ఫుల్గాను ఉంటారు. కుజ రాహులు కలిగడం వలన స్పోర్ట్స్ రంగం, మీకు స్పోర్ట్స్ ఆడుతుంటే స్పోర్ట్స్ వలన మీకు ప్రయాణాలు ఉంటాయండి. స్పోర్ట్స్ రంగంలో బాగా రాణించడము, విజయం సాధించడము, స్పోర్ట్స్లోను గేమ్స్లోను మీకు డబ్బులు రావడము, name and fame, awards, rewards రావడం ఖచ్చితంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కుజబుధులు కా కుజ రాహుల్ కాంబినేషన్ కూడా మీ తోబుట్టువులకి చాలా అద్భుతంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. బుధ కుజబుధులు కాంబినేషన్ కూడా చెప్పాలండి మీకు.
కుజ రాహుల్ గురించి చెప్తాం. కుజ రాహుల్ ఏంటంటే కంప్యూటర్స్ రంగంలోనూ బాగా డెవలప్ అవుతారు. అలాగే కంప్యూటర్ హార్డ్వేర్ అంటాం సరా, కంప్యూటర్ హార్డ్వేర్ మెటీరియల్స్, కంప్యూటర్స్ రంగము అంటాం కదా, వాటిలో బాగా డెవలప్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా బుధుడితో కలిసినటువంటి రాహు వలన, తోబుట్టువుల వలన, మీకు మీ వలన తోబుట్టువులకి అద్భుతమైన యోగం ఉంటుంది. బుధ రాహుల్ కాంబినేషన్ వలన మీకు న్యూస్ గ్యాదరింగ్ బాగా ఎక్కువ ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళినా ప్రతిభ కనపరుస్తుంటారు. న్యూస్ రీడర్స్ గాను, న్యూస్ గ్యాదరింగ్ గాను చేసే వాళ్ళకి బాగా ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆరో భావం రాహు వలన, ఆరో భావంలో కుజుడు వలన అన్ని రంగాల్లోనూ విజయం సాధిస్తారు. ముఖ్యంగా మీరు రాజకీయ రంగంలో ఉన్నారనుకోండి, అవకాశాలు ఉంటాయి, గెలవడానికి అవకాశాలు ఉంటాయి. అంటే నిజంగా గెలిచేస్తారని కాదు, మీకు జాతకం ప్రకారం చూసుకోవాలి. అన్ని రంగాల్లో విదేశాలు వెళ్ళడానికి, స్టాంపింగ్ అవ్వడం, ఇవన్నీ అవకాశాలు ఉన్నాయి. రవి బుధులుతో కలిసిన శుక్రుడు సప్తమంలో ఉన్నారు. కానీ సప్తమ స్థానంలో లగ్నాధిపతి సప్తమంలో అంటే విదేశీ పర్యటన. అంతేకాకుండా సప్తమ భావంలో రవి బుధులు ఉండడం మంచిదే. అంటే కొంతమందికి ఈ అకౌంట్స్ ఉంటారు సార్, అకౌంట్స్ అంటే చార్టెడ్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్, వాళ్ళ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి బాగుంటుంది. భార్య భర్తలకి అనురాగంగా ఉంటుంది. వ్యాపారాభివృద్ధి, ఫైనాన్స్గా వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. ఈ విధంగా అనేక రకాలుగా మీకు బాగుండడానికే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే అష్టమ స్థానంలో గురుడు ఉన్నాడు కదా, కరెక్టా? కరెక్టే. ఎందుకని కరెక్టు? ఎందుకని కరెక్ట్ అంటే మీకు ఆరో భావాధిపతిగా గురుడు అష్టమ స్థానంలో ఉండడము, పదిహేనో తారీఖు నుంచి రవి కూడా పన్నెండో భావాధిపతి అష్టమంలో ఉండడం వలన విపరీత రాజయోగం ఉంటుంది. అంటే విపరీత రాజయోగం అంటే మనం ప్రైమ్ మినిస్టర్లో అదే పెద్ద పెద్ద పొజిషన్లో ఉంటామని కాదు, మనకి భగవంతుడి స్టేటస్ ఎలా ఇస్తే ఆ స్టేటస్లోనే మంచి జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఉద్యోగాల్లో కానీ, లేకపోతే పెళ్ళిళ్ళు అవ్వడం కానీ, ఇలా మనకి ఎలా ఏ ఏ భావంలో ఉన్నామో, ఏ పరిస్థితిలో ఉన్నామో ఆ భావానికి మంచి జరిగిపోతుందని ఖచ్చితంగా జరుగుతుంది. అష్టమ స్థానంలో శుక్రుడు మంచిదా? మంచిదే. ఎందుకు మంచిది? ఎందుకంటే మీ రాశ్యాధిపతి అష్టమాధిపతి అష్టమ స్థానంలో ఉంటే సరళ యోగాన్ని ఇస్తాడు కదండి. అంటే సేవకా జనం ఇవ్వడము, దాన గుణం ఇవ్వడము, అనేక రకాలుగా మంచిగా బాగుండడము, వాహన సౌకర్యం కలగడము, భూములు రావడము, సడన్ గెయిన్స్ రావడము, మాటల తలవంతలంగా వచ్చే ధనం మీ ఉంటుంది. మీ బ్రదర్సో, మీ తల్లిదండ్రులో, మీ మీ సంబంధించిన బ్లడ్ సర్వేకి సంబంధించిన వాళ్ళు, ఎవరు పూర్వీకులు ఎవరో ఒకరు ఇస్తారు. పూర్వీకులు ఆస్తి కలిసి వస్తుందండోయ్ రవి కాంబినేషన్ వలన, శుక్రుడు కాంబినేషన్ వలన. ఇదేమైనా అష్టమ స్థానము మీకు యోగిస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. ఆలోచించిన విషయం అసలు లేనా లేదు. నైన్త్ హౌస్ లార్డ్ ఎవరు? బుధుడు అవ్వడం వలన, సప్తమ స్థానంలో ఉండడం వలన బిజినెస్ రిలేటెడ్ ఇండస్ట్రీస్లో ప్రయాణం ప్రయాణ ప్రయాణం ఉంటుంది. బిజినెస్ రిలేటెడ్ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళకి ప్రయాణాలు ఉంటాయి, అవకాశాలు ఉన్నాయి, బాగుంటుంది. మీకు బుధుడుగా నైన్త్ భావం ఉండడం వలన మీకు విదేశీ పర్యటన, మంచి మంచి నదుల స్నానాలు, ముఖ్యంగా నర్మదా స్నానం చేయడానికి అవకాశాలు ఎక్కువనే చేస్తారు కూడా. నర్మదా స్నానం చేయడమో, నర్మదా స్నానం జలాన్ని మీరు సంప్రోక్షించుకోవడమో ఏదో జరుగుతుంది. మొత్తానికి నర్మదా అనేది టచెస్ ఉంటాయి. అదే పుణ్యనదుల స్థానాలు, పుణ్యక్షేత్ర స్థానాలు ఉంటాయి. ఏదేమైనా నైన్త్ భావం వలన మీరు విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు, చదువు రీత్యా లేకపోతే మీ షూటింగ్ రీత్యా ఏదో మొత్తానికైతే విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. టెన్త్ హౌస్ లార్డ్ బాగున్నాడు కాబట్టి మీరు మీ విద్య రీత్యా, మీ ఉద్యోగ రీత్యా తరచూ ప్రయాణాలు చేస్తారండి. ఎందుకంటే చరరాశి కదా, మీ లగ్నము చరరాశి, టెన్త్ హౌస్ చరరాశి, టెన్త్ హౌస్ లార్డ్ చరరాశిలో ఉన్నాడంటే మీకు ఖచ్చితంగా మీ వ్యా మీ ప్రొఫెషన్, అది సినిమా అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదైనా సరే మీరు పర్యటన, విదేశీ పర్యటన లేకపోతే లోకల్గా పర్యటన, లేకపోతే మొత్తానికి ప్రయాణాలు చేస్తూనే ఉంటారు మీ ఉద్యోగరీత్యా. కర్మ పనులు, కర్మ పనులు మంచి మంచి పనులు చేస్తూ ఉంటారు. ట్వెల్త్ హౌస్లో కేతు ఉన్నాడు కదండి, మంచిదా? మంచిదే. ఎందుకంటే మంచి జ్ఞాన సంపద పెంచుతాడు, గురుదృష్టి ఉంది, మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే పుణ్యక్షేత్రాలు అంటే ఎక్కువ టెంపుల్స్ వెళ్తుంటారండి. సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు వెళ్ళచ్చు, అలాగే వినాయకుడి టెంపుల్స్ దర్శించుకోవచ్చు. ఆ అవకాశాలు ఉన్నాయని చెప్తున్నానండి మీకు. ఇదే ఎక్కడికో వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు, మీ ఇంటి దగ్గరే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు దర్శనం ఉంటుంది. అవకాశాలు ఎక్కువనే. కేతువు పన్నెండు భవనం ఉండడం వల్ల ముఖ్యంగా మీ అందరికి కూడా కొంతమందికి బావులు, చెరువులు తవ్వించడము ఇటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా గాయత్రి మంత్రం చేయడం వల్ల పంచమస్థానంలో ఉన్న దోషం కాబట్టి, శని దోషం కాబట్టి గాయత్రి మంత్రం చేయడం వల్ల మంచి విశేష ప్రతిభ కనబరుస్తారు. ముఖ్యంగా అమ్మవారి పూజ చేయాలండి మీరు. అమ్మవారి కుంకుమ పూజ కానీ, అభిషేకాలు కానీ, అయితే పౌర్ణమి పూట కానీ, లేదా అమావాస్యలోనూ హోమాలు చేస్తుంటారు అప్పుడు కానీ, మామూలు రోజులు కూడా చేయించుకోవచ్చు. కానీ చేయించడం వల్ల, అమ్మవారి పూజ చేసుకోవడం వలన, సూర్యారాధన, సూర్య నమస్కారాలు చేయడం వలన అద్భుతమైన ప్ర ప్రగతి కలుగుతుంది. అంతేకాకుండా సూర్య భగవానుతో పాటు అంటే విష్ణు ఆరాధన, విష్ణుమూర్తికి పూజించిన శనీశ్వరుడు ప్రభావం ఉంది కదా, విష్ణు ఆరాధన చేయడం వల్ల సకల దోషాలు హరిస్తాయి.